దేవుని అతి పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ సాయంకాలపు వేళ ఈ మాటలు వింటున్న మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, అపోస్తుడైన పౌలు ఫిలిప్పీ సంఘానికి వ్రాస్తూ 4వ అధ్యాయం 4వ వచనంలో ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి అని వ్రాస్తూ ఉన్నాడు. లోకంలో ప్రజలు ఎలాంటి స్వభావం కలిగి ఉంటారంటే, వాళ్ళకి సంతోషం కలిగినప్పుడు ఆనందంగా ఉంటారు, వాళ్ళకి ఏ బాధలు లేనప్పుడు చాలా హ్యాపీగా ఉంటారు. అదే వాళ్ళకి ఏదన్నా కష్టం వచ్చిందనుకోండి, వెంటనే వాళ్ళ ముఖాలు మారిపోతాయి, వెంటనే వారు దుఃఖముఖులుగా మనకు కనబడుతూ ఉంటారు. అయితే క్రైస్తవుని యొక్క ప్రత్యేకత ఏంటి అంటే, ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పటికీ కూడా నవ్వుతూ బ్రతికేవాడే క్రైస్తవుడు. ఎందుకంటే మనకి ఎన్ని సమస్యలు వచ్చినప్పటికీ కూడా అవి దేవునికి తెలియకుండా రాలేదు. ప్రతి సమస్య అది దేవునికి తెలిసే వస్తూ ఉంది. ఇది తెలిసినవాడు క్రైస్తవుడు. ఇప్పుడు నేను అనుభవిస్తున్న ఈ కష్టం, ఈ బాధ, ఈ సమస్య అన్నీ నా దేవునికి తెలిసే వస్తున్నాయి కాబట్టి నేనెందుకు దుఃఖపడాలి, నేనెందుకు బాధపడాలి అని సంతోషంగా ఉంటాడు. అంత మాత్రమే కాదు, నేను అనుభవిస్తున్న ఈ కష్టాలు, ఈ బాధలు ఒంటరిగా నేను అనుభవించట్లేదు, నాతో కూడా నా ప్రభు ఉన్నాడు. ఒంటరిగా నేను ఈ కష్టాల దారిలో నడవట్లేదు, నా దేవుడు నాతో కూడా నడుస్తూ ఉన్నాడు కాబట్టి ఇంతవరకు నేను బ్రతికి బట్ట కట్టగలుగుతున్నానని సంతోషంగా ఉంటాడు. అలానే ఈ కష్టకాలం నాకు శాశ్వతం కాదు, కొన్ని దినాలు గడిచిపోయిన తర్వాత నా దేవుని కనికరం నా మీదకు వస్తుంది. ఈ శ్రమలన్నీ తీరిపోయి ఓ సంతోషకరమైన రోజు ప్రభు ఖచ్చితంగా నా జీవితంలోనికి తీసుకొని వస్తాడు అని ఒక నిరీక్షణ మనకుంది కాబట్టి మనం సంతోషంగా ఉండాలి. పౌలు భక్తుడు ఈ మాటలు రాస్తూ ఉన్నప్పుడు చెరసాల్లో అంటే జైల్లో ఉండి ఈ మాటలు రాస్తూ ఉన్నాడని చరిత్రకారులు చెప్తూ ఉంటారు. కాబట్టి జైల్లో ఉండి ప్రతికూల పరిస్థితుల్లో బంధకాల్లో ఉండి పౌలు భక్తుడు మనం రాస్తూ ఉన్నాడు, ఎల్లప్పుడూ మనం ప్రభువునందు ఆనందించాలి అని. మీరు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారో నాకు తెలియదు. దేవుని వాక్కు ఈ సాయంకాల వేళ మనకేమని సెలవిస్తుంది అంటే, సంతోషంగా ఉందాం, ఆనందంగా ఉందాం, మన దేవుణ్ణి బట్టి నవ్వుతూ బ్రతుకుదాం. మనం ఎదుర్కొంటున్న సమస్త పరిస్థితుల నుంచి ప్రభు ఖచ్చితంగా మనల్ని విడిపించడానికి శక్తి కలిగిన దేవుడై ఉన్నాడు. అన్ని జనులు మన ముఖాల వైపు చూసినప్పుడు ఆశ్చర్యపోయే విధంగా, ఇన్ని బాధలు అనుభవిస్తున్నారు కదా, ఇన్ని కష్టాల గుండా ప్రయాణం చేస్తున్నారు కదా, వీళ్ళకి సంతోషం ఎక్కడి నుంచి వస్తుంది? ఇదిగో వీరు వెంబడిస్తున్న ఆ దేవుడు, ఆ ప్రభు నిజమైన వాడు అని మన ప్రవర్తనను బట్టి, మన చిరునవ్వును బట్టి వారు కూడా దేవుని యొద్దకు వచ్చేటట్లుగా మన జీవితాలు ఉండాలని ప్రభు పేట తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. సెలవు.